दाल तो लोली, ना उड़ी ना नाइंटी फोर्टी बॉलर दिखाना, अच्छा नहीं था। हाँ। चेकर सर, हाँ सर, बढ़िया है। अच्छा, बिगाड़ है। अच्छा, दाल तो लोली, बिटेस चलूँगा। पेरु लगी बेटा ओके सर ओके सर आंध्रा 43 हैदराबाद यू हैव इन आंध्रा 44 this is a 44 originally karnataka based sir you, sir پيچا جا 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 आरंभ करना है कहानी हो? ये और हो रहा है? आये। సౌత్ ఇండియాలో ఫేమస్ హోటల్స్ హోటల్సు ఉజిటేరియన్ హోటల్స్కు డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా సౌత్ ఇండియా అంతా నడుపుతున్నటువంటి ఈ చైన్ హోటల్స్ ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి చైర్మన్ చేతన్ గారు నెల్లూరులో మొట్టమొదటిసారి ఉడిపి హోటల్ ప్రారంభిస్తున్నటువంటి మా మిత్రులు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడు మరియు ఏజీపీ అయినటువంటి మరో మిత్రుడు రియాజ్ గారు అన్వర్ గారు ఈరోజు హోటల్ ప్రారంభోత్సవానికి వర్క్ బోర్డు చైర్మన్ మిత్రుడు అజీజ్ గారు అదేవిధంగా రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త గిరిధర్ రెడ్డి గారు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు మాజీ మేయర్ సోమరి బానుశ్రీ గారు మిత్రుల్ని అందరిని కూడా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్లో నాలుగో బ్రాంచ్ విశాఖపట్నం కర్నూలు నాలుగో బ్రాంచ్గా నెల్లూరులో ఏర్పాటు చేయడం అది కూడా ఉడిపి హోటల్ని మిత్రులిద్దరూ ప్రారంభించడం చాలా సంతోషం తప్పకుండా ఇది విజయవంతమై నెల్లూరు ప్రజలకి మంచి అల్పాహారాన్ని భోజనం కూడా ఉందని అన్ని వెజిటేరియన్ మీల్స్ అందించేదానికి ప్రారంభించడం సంతోషం ఉంది వారు మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించి ఈ వ్యాపార రంగంలో ఇద్దరు లాయర్లు కూడా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్ష केशव भाई को नमस्कार मैं राजकुमार बोल रहा हूं बात कर रहा हूं केशव बाबू 76 09218000 प्लस चीज और है ना ये जानकारी चाहिए तो एक टाइम डालना पड़ेगा नमस्कार से भी असुविधा వెజిటేరియన్ హోటల్ భారతదేశంలోనే టిఫిన్స్ ఈ యొక్క వెజిటేరియన్ భోజనం అంటే దాంట్లో ప్రత్యేకత ఉడిపి కర్ణాటకలో మనం బెంగళూరుకి వెళ్ళిన బెంగళూరు హోటల్స్ ఎక్కడ చూడము మనం ఉడిపి హోటల్ అనే చూస్తాం అటువంటి ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరుకి తీసుకొచ్చిన రియాస్ గారికి అల్వర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా నెల్లూరు ప్రజలు నేను అనేక సంవత్సరాల చూస్తున్నాను చూస్తున్నా ఏదైనా పెడితే అందరూ ఒక వారం పోయి మళ్ళీ ఆేడు కనిపించరు అలా కాదు ఏది కానీ ఒక వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రజలు కానీ ఇక్కడ ఒక యాభై నుంచి డెబ్బై మందికి ఉద్యోగాలు వస్తున్నాయి మన బిడ్డలు ఇక్కడ ఉండే బిడ్డలకు ఉద్యోగం వస్తుంది ఈరోజు దాన్ని గానీ గౌరవించాలి ఈజీ కాదు రెస్టారెంట్ ప్రతి క్షణం ప్రతిరోజు ఈరోజు టిఫిన్ బాగా వచ్చిందంటే రేపు పొద్దున రావాలని లేదు అంటే అంత అలర్ట్గా చూడాలి అలాగనే హైజీన్ ఈ యొక్క చైనా ఆఫ్ రెస్టారెంట్స్ వీళ్ళందరూ వీళ్ళు ఓనర్స్ ఇష్ట ఇష్టాల మీద చేయరు దానికి ఒక స్టాండర్డ్ ఒక స్ట్రిక్ట్ ఎస్ఓపి ఉంటుంది ఎలాగా ఏ వస్తువు ఎలాగుండాలి ఆ నాణ్యత ఇవన్నీ ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్స్ పైన చేస్తారు కాబట్టి నాణ్యత అలాగనే పరిశుభ్రత హైజీన్ కానీ కంప్లీట్గా ఉంటుంది దయచేసి నెల్లూరు ప్రజలందరూ ఇటువంటి యువకులు ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కానీ ప్రోత్సహించాలి మీ సలహాలు సూచనలు కానిచ్చి వీళ్ళకి ఇంకా ముందుకెళ్ళి మరెన్నో బ్రాంచులు స్టార్ట్ చేసేటట్టు కానీ నెల్లూరు ప్రజలు ఆశీర్వదించాలని కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు ఈరోజు నెల్లూరు నగరంలో మాగుంట లేవు విజ్య దగ్గర ఉడిపి హోటల్ని పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర గారు అదేవిధంగా బోర్డు చైర్మన్ అజీష్ గారు పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకటేష్ రెడ్డి గారు నగర మాజీ మేయర్ మహర్శ్రీ గారు ఇతర పెద్దల సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ఉడిపి హోటల్ అనేది ఉడిపి బ్రాండ్ అనేది ఈరోజు చక్కగా వినేదేం కాదు ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఉడిపి అనేది చాలా ఫేమస్ ఎక్కడొక పోయినప్పుడు ఎత్తికి ఉడిపి రెస్టారెంట్ ఉందో తినాల్సిన రోజులు కూడా మనం చూసాం అయితే ఈరోజు నెల్లూరు నగరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనుల పరంగా కానీ అన్ని విధాలా చాలా స్పీడ్గా ఉంది దానికి ఉదాహరణ ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో కూడా ఉడిపి హోటల్ పెట్టడం జరిగింది ఉడిపి హోటల్ని నెల్లూరుకి తీసుకొచ్చిన మిత్రులు ప్రియాస్ గారికి అన్వర్ గారికి శుభాకాంక్ష తెలియజేస్తూ నెల్లూరు నగర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ వీరందరూ కూడా ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటున్నామో ఎక్కడో బయట రాష్ట్రాలకు పోయినప్పుడు చూస్తున్నామో అదే బ్రాండ్ అదే ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో వచ్చి సందర్శించి ఈ టేస్ట్ అన్నీ కూడా చూడాలని చాలా మంచి రెస్టారెంట్ ఇది భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని ఇది ఎదగాలని వీఆర్ తన్నోర్ గారిని కూడా దేవుని మనసు గురించి కోరుతున్నారు తీసుకు ಹಾ ಓಕ ಓಕೆ ಕಟ್ಸಾ ಡೆಲ್ಲಿ

எ <laughs> <øre> <vapors>

I d a o r you. इंग्लिश में रिटर्न मुद्रा का बाह्य अनुमान लगाया जाता है

الگوسٹال ها ہاں ریاضہ ماندا بار بار او چيسو روبوٽڪس جو مطلب سڀ بوليس استعمال ڪيو ٿو يوز ڪردار آ ڪا ڪا لو علاڪي ما وندو آجي نوصي پٽي ڄاڻا وڏا ريائش کانلو پرموت چيس Obrigado.